Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి వీడియో ఇప్పుడు మనం చూసినట్లయితే ముందుగా ఈ యొక్క ల్యాండ్ డీటెయిల్స్కి వెళ్ళి చూద్దాం. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి సిద్ధాపురం విలేజ్, అదేవిధంగా కర్నూలు డిస్టిక్గా చెందినటువంటి ఈ యొక్క ల్యాండ్ ఆత్మకూరు మండల్. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి ఇది మొత్తం కూడా ఇది కాంపాక్ట్ అంటే ఒకే చదరం మీద ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ వచ్చేసరికి ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా ఎన్ని ఎకరాలు కలిగి ఉందంటే ఇది మొత్తం కూడా 3 acres కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. అయితే ఇది ఇదివరకే ఈ యొక్క ల్యాండ్లో పంట అనేది సాగు చేశారు. అది ఏ పంట అంటే వేరే ఇతర ఈ యొక్క కూరగాయలకు సంబంధించినటువంటి పంటను పండించారు. అయితే ఈ యొక్క ల్యాండు ఒక వాటర్ వచ్చేసరికి కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. అయితే మీరు చూడండి, దీనికి రోడ్డు ఫెసిలిటీ కూడా మెయిన్ రోడ్డే ఉంది. ఆ ట్రాక్టర్ కానీ ఎటువంటి లారీ అయినా పెద్ద వెహికల్స్ కూడా వెళ్ళటానికి రోడ్డు మార్గం ఉన్నది. అయితే మీరు చూసినట్లయితే ఈ యొక్క ల్యాండ్ అనేది మనకి ఆ యొక్క రైతు పంపించడం జరిగింది. ఎందు నిమిత్తం అంటే తన యొక్క ఫైనాన్షియల్ మ్యాటర్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క వీడియో మనకి పంపించి, సార్ మీ యొక్క ఛానల్లో అప్లోడ్ చేసి మీరు యొక్క వీడియోని ఎలాగైనా సరే మీరు త్వరగా సేల్ చేసి పెట్టాలని చెప్పి ఉన్నారు. అదేవిధంగా నేను వారికి మాట ఇచ్చున్నాను. కాబట్టి ఎవరైనా సరే మీరు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు తెలియపరచండి. అయితే మీరు ఖచ్చితంగా మీరు తీసుకొని వెళ్ళ మీ ఫ్రెండ్స్ అందరికీ లేదంటే మీ నైబర్స్కి ఎవరికైనా తెలియపరచండి. అయితే దీని యొక్క రేట్ వచ్చేసరికి 1,95,000 రూపాయలుగా ఉంది కాబట్టి చాలా తక్కువ కాస్టే. ఎందుకంటే మీరు భవిష్యత్తులో ల్యాండ్ తీసుకోవడం కష్టంగా ఉంటుంది. ఇది మొత్తం కూడా 3 acres కలిగినటువంటి ల్యాండ్, మొత్తం కూడా కాంపాక్ట్గా కలిగి ఉంటుంది. చూడండి, అయితే చాలా ప్రశాంతంగా అయితే వాతావరణం చాలా బాగుంటుంది ఇక్కడ పీస్ఫుల్గా. చూడండి, ఇది మొత్తం కూడా కాంపాక్ట్గానే ఉండి ఉన్నది. కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి ల్యాండ్ తీసుకున్న యెడల మీకు ఏంటంటే ఇందులో మీరు ఏదైనా పంటననే కాదండి, మీరు ఇతర వేరే యొక్క పంటలను అదేవిధంగా మీకు అవి కూడా వ్యవసాయం చేయటం ఇష్టం లేని ఎడల మీరు ఆ యొక్క ల్యాండ్లో అయితే ఏదైనా చిన్న కోళ్ళ ఫారమ్స్ కానీ, అదేవిధంగా ఏదన్నా మినీ ఈ యొక్క ఫ్యాక్టరీస్ ఉంటాయి కాబట్టి వాటి ద్వారా ఏదైనా ప్లాస్టిక్ తయారు చేసే కర్మాగారాలు కానీ, అదేవిధంగా ఇతర ఈ యొక్క చిన్న చిన్న ఫ్యాక్టరీస్ని ఇందులో పెట్టుకొని మీరైతే అధిక లాభాన్ని అయితే పొందవచ్చు. ఎందుకంటే మీకు రోడ్డు ఫెసిలిటీ ఉంది. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే వాటర్ అయితే పడవచ్చు, పడకపోవచ్చు, అదే మెయిన్ ప్రాబ్లంగా ఉండి ఉన్నది. అయితే కాబట్టి మీరు ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీ యొక్క ల్యాండ్ అయితే చాలా క్లియర్ ప్రాపర్టీ, అదేవిధంగా దీనికి డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉండి ఉన్నది. ఇది ఒక రైతుకి సంబంధించినటువంటి ల్యాండ్. మరియు మీరు యొక్క వీడియోని మీరు తీసుకొని వెళ్ళా మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి, మీకు తెలిసిన ఇతర మీ యొక్క స్నేహితులకి మరియు ఎవరైనా సరే మీ కాలేజీ ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే తెలియపరచండి. ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ యొక్క సాయిల్ వచ్చేసరికి మనకు బ్లాక్ సాయిల్గా ఉంది. దీంట్లో ఇది వరకు ఈ యొక్క వెజిటేబుల్స్ పంట వేయక ముందలే ఈ యొక్క ల్యాండ్ అనేది మొత్తం కూడా ఈ యొక్క ముళ్ళ పొదలు ఈ యొక్క ల్యాండ్లో ఉండి ఉన్నవి. ఆ యొక్క రైతు అయితే ఇది మొత్తం కూడా ఈ యొక్క ల్యాండ్ తీసుకున్న తర్వాత ఈ యొక్క ఆ ముళ్ళ పొదను అనేది తీసివేసి ఈ యొక్క ల్యాండ్లోనే వ్యవసాయం అనేది చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం అయితే ఈ యొక్క ల్యాండ్కి సేల్కి పెట్టమని చెప్పి ఉన్నారు కాబట్టి ఎటువంటి వ్యవసాయం అయితే చేయడం లేదు. కాబట్టి మీరైతే ఈ ల్యాండ్ని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు షేరు, లైక్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీరు ఒక 100 లేదా 200 మెంబర్స్కి అయితే షేర్ చేయండి మీ యొక్క సోషల్ మీడియా, అదేవిధంగా ఫేస్బుక్, వాట్సాప్ మరియు మీకు ట్విట్టర్, ఇతర మీ యొక్క ప్రొఫైల్ ఈ యొక్క వీడియో మన ఛానళ్ళు మీరు ఖచ్చితంగా మీ యొక్క బాక్స్లో అయితే మీరైతే లింక్ అయితే ఇవ్వండి, మీరు తెలియపరచండి. Thank you for watching my dear friends.